ఎన్టీఆర్ జిల్లాలో ఖరీఫ్ సాగు ఊపందుకుంది. జూన్ నెలలో వరుణుడు మొండికేసినా జులై నెల చివరికి వాతావరణం అనుకూలించడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలోని అన్ని మండలాల్లో వరి నాట్లు జోరుగా సాగుతున్నాయి. వాతావరణం ఇదే విధంగా సహకరిస్తే ఈ ఏడాది నష్టాల నుంచి గట్టెక్కుతామని అన్నదాతలు అంటున్నారు.
వరుణుడి కరుణతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగానూ జోరు వర్షాలు కురుస్తున్న వేళ వరినాట్లు ఊపందుకున్నాయి. జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు నియోజకవర్గాల్లో పత్తి, మొక్కజొన్న పంటలు వేసిన రైతులు ప్రస్తుతం వరినాట్లకు సిద్ధమవుతున్నారు. ఈ నెలాఖరుకు నాట్లు పూర్తి అవ్వనున్నాయి. ఇప్పటికే 70% వరినాట్లు పూర్తి అయినట్లు వ్యవసాయ అధికారులు తెలిపారు. గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరం వారం 10 రోజులు ఆలస్యంగా నాట్లు పడుతున్నాయన్న అధికారులు రైతులకు నష్టమేమీ జరగదని చెబుతున్నారు. వర్షాల రాకపై రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సకాలంలో వర్షాలు పడబట్టి నాట్లు ముందుగానే వేస్తున్నాం, బాగానే ఉంది. కూలీలు కూడా పర్లేదండి, బాగానే వస్తారు, బాగానే చేస్తారు. ఇవన్నీ ముందు కట్టల రేట్లు బాగా పెరిగిపోయినాయండి, అవి తగ్గించాలి ముందు రైతుకి. ఈ అన్నిటికీ ఏమీ ఇంకా రైతుకి ఏం మిగలలేదు. కూలీ రేటు కూడా వచ్చేసి ఎకరం వచ్చేసి 4,000 పైన, 4,500, 5,000 దాకా చదువుతున్నారండి. మరి 5,000 దాకా చదువుతుంటే మరి రైతుకి ఏ విధంగా గిట్టుబాటు చెప్పండి మీరైనా. బయట వడ్డీలు తీసుకొచ్చి చేయాలంటే భార్య బిడ్డలు కూడా ఏ విధంగా చేయాలి చెప్పండి.
వర్షం అన్ని మధ్య ఒక 10 రోజులు బాగా ఇబ్బంది పెట్టిందిలే కానీ తర్వాత నుంచి ఒక 5-6 రోజులు బట్టి వర్షం బాగానే పడుతుంది. దానివల్ల మాకు ఇబ్బంది ఏమీ లేదు. కరెంటు గురించి కూడా ఇబ్బంది ఏమీ లేదు, బాగానే ఉంది. యూరియా కొరత ఏమీ లేదండి. మా చింతలపాడు సొసైటీ విషయంలో మట్టుకి అసలు యూరియా కొరత ఏమీ లేదు.
జోరుగా వరినాట్లు సాగుతున్న వేళ సమృద్ధిగా పనులు లభిస్తున్నాయని కూలీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న కొరతతో పక్క రాష్ట్రాల నుంచి కూలీలు వస్తున్నారు. తిరువూరు, జగ్గయ్యపేట, నందిగామ ప్రాంతాల్లో ఎక్కువగా తెలంగాణ కూలీలు పనులు చేస్తున్నారు. నాట్లు మొదలు పంట చేతికొచ్చే వరకు వాతావరణం అనుకూలించాలని కోరుకుంటున్నామన్న రైతులు ఆపై గిట్టుబాటు ధర ఉండాలంటున్నారు.
వర్షాలు బాగానే పడుతున్నాయండి. 10 రోజులు బట్టి నాట్లు బాగా సాగినాయి. ఇప్పుడు సాగరకాలం వస్తూనే ఉంది చెరువులోకి. ఇప్పుడు ఈ పంట అయితే పెద్ద తేడా ఉండదు. పండుతాయి. పెట్టుబడి ఎకరానికి 18,000 20,000 పైన అవుతుంది. ఒక్కొక్క ఎకరానికి దగ్గర దగ్గర 27-28 వేలకు వస్తుంది ఎకరానికి. ఒక్కొక్క ఎకరానికి అవి మనకి ఎకరానికి 50 బత్తాలు పండితే వేసినోడికి ఎన్నో కానీ మిగులుతాయి. అవి 40 లోపు పండితే మిగలవు. అది కౌలు పొలం అయితే అసలే గిట్టదు.
ఊడ్పులు జరుగుతూ ఉన్నాయి. వర్షాలు ఇప్పుడు దాకా ఇప్పుడు బాగా స్టార్ట్ అయినాయి. ఖర్చులు బాగానే ఉన్నాయండి, పెట్టుబడులు బాగానే ఉన్నాయి. ధాన్యం అమ్మేటప్పుడు రేటు తక్కువ అమ్ముతుంది, 1200 అమ్ముతుంది. కూలి రేట్లు పెరిగినాయి, మందు కట్టల రేట్లు పెరిగినాయి. ధాన్యానికి కూడా పెంచినట్లయితే మాకు యూరియా కొరత మధ్య కొంచెం ఉంది కానీ ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది.
ఖరీఫ్లో రైతులు సాగు చేస్తున్న పంటలపై ఎన్టీఆర్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేశారు. జిల్లా వ్యాప్తంగా రైతులు ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు, అందుకు అవసరమయ్యే విత్తనాలు, ఎరువులపై గణాంకాలను తయారు చేసి ఉంచారు. ఎక్కడా కొరత లేకుండా చూస్తున్నారు.